ముందుగా నందిపేట మండల ప్రజలందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ఈ విజయదశమి మండల ప్రజలందరికీ కూడా విజయాన్ని చేకూర్చి మంచి పంటలు, పాడి పంటలతో అందరూ సమృద్ధిగా అభివృద్ధి చెందాలని చెప్పేసి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన కోరుకుంటూ, ముఖ్యంగా ఈరోజు మన జాతిపిత అయినటువంటి మహాత్మా గాంధీ గారి జయంతి సందర్భంగా ఈరోజు నందిపేట మండల కేంద్రంలోని గాంధీ విగ్రహం వద్ద ఆయనకు నివాళులు అర్పించడం జరిగింది. గాంధీజీ గారు కలలు కన్న స్వరాజ్యం ఈరోజు మన కనురెప్పల్లో కనబడుతుంది. ఎందుకంటే గ్రామ అభివృద్ధి ద్వారానే దేశ అభివృద్ధి జరుగుతుందని చెప్పేసి ఆనాడు మన గాంధీజీ గారు గ్రామాల్ని అభివృద్ధి చేయడం జరిగింది. ఈ గ్రామాల అభివృద్ధి ద్వారానే దేశం అభివృద్ధి చెందుతుంది. కావున ప్రతి ఒక్కరు కూడా మీ మీ గ్రామాలు అభివృద్ధి చెందే విధంగా దోహదపడాల. రాజకీయ నాయకులే కానీ, యువకులే కానీ అందరూ కూడా మన మన గ్రామాలని అభివృద్ధి చెందుకోవాలని చెప్పేసి కోరుకుంటూ, ముఖ్యంగా అందరికీ కూడా గాంధీ జయంతి శుభాకాంక్షలు తెలుపుతూ, అదేవిధంగా ఈ మహాత్ముడు పుట్టినరోజు నాడే విజయదశమి రావడం కూడా రెండు పండుగలు కూడా ఈ రోజు ఘనంగా జరుపుకుంటున్నటువంటి దేశ ప్రజలందరికీ కూడా గాంధీ జయంతి, విజయదశమి శుభాకాంక్షలు తెలుపుతూ, రానున్న రోజుల్లో మనమంతా కూడా ఐకమత్యంగా గ్రామ అభివృద్ధికి, దేశాభివృద్ధికి పాటుపడాలని చెప్పేసి కోరుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్. ముందుగా నందిపేట మండల ప్రజలందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ఈ విజయదశమి మండల ప్రజలందరికీ కూడా విజయాన్ని చేకూర్చి మంచి పంటలు, పాడి పంటలతో అందరూ సమృద్ధిగా అభివృద్ధి చెందాలని చెప్పేసి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన కోరుకుంటూ, ముఖ్యంగా ఈరోజు మన జాతిపిత అయినటువంటి మహాత్మా గాంధీ గారి జయంతి సందర్భంగా ఈరోజు నందిపేట మండల కేంద్రంలోని గాంధీ విగ్రహం వద్ద ఆయనకు నివాళులు అర్పించడం జరిగింది. గాంధీజీ గారు కలలు కన్న స్వరాజ్యం ఈరోజు మన కనురెప్పల్లో కనబడుతుంది. ఎందుకంటే గ్రామ అభివృద్ధి ద్వారానే దేశ అభివృద్ధి జరుగుతుందని చెప్పేసి ఆనాడు మన గాంధీజీ గారు గ్రామాల్ని అభివృద్ధి చేయడం జరిగింది. ఈ గ్రామాల అభివృద్ధి ద్వారానే దేశం అభివృద్ధి చెందుతుంది. కావున ప్రతి ఒక్కరు కూడా మీ మీ గ్రామాలు అభివృద్ధి చెందే విధంగా దోహదపడాల. రాజకీయ నాయకులే కానీ, యువకులే కానీ అందరూ కూడా మన మన గ్రామాలని అభివృద్ధి చెందుకోవాలని చెప్పేసి కోరుకుంటూ, ముఖ్యంగా అందరికీ కూడా గాంధీ జయంతి శుభాకాంక్షలు తెలుపుతూ, అదేవిధంగా ఈ మహాత్ముడు పుట్టినరోజు నాడే విజయదశమి రావడం కూడా రెండు పండుగలు కూడా ఈ రోజు ఘనంగా జరుపుకుంటున్నటువంటి దేశ ప్రజలందరికీ కూడా గాంధీ జయంతి, విజయదశమి శుభాకాంక్షలు తెలుపుతూ, రానున్న రోజుల్లో మనమంతా కూడా ఐకమత్యంగా గ్రామ అభివృద్ధికి, దేశాభివృద్ధికి పాటుపడాలని చెప్పేసి కోరుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.